హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటో మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదిహేనవ తేదీ జూలై నెల ముందుగా మనము కోలార్ టమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడికాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పదకొండు వందల రూపాయల వరకు అయితే సీడికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు లెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజు ఇన్ కోల టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు థౌజండ్ రూపీస్ టాప్ రైజున్ ఇన్ టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే తొమ్మిది వందల రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాపు ధరతో పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజన్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పల్మిన టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పల్మిన టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే తొమ్మిది వందల రూపాయల వరకు అయితే పలమునా టొమాటో మార్కెట్లు అయితే టాపు అయితే పలగటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజన్ పలమునా టొమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పదకొండు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లు అయితే టాపు ధరితే పలగటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో టాప్ ధరతో పలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అనంతపురం టొమాటో మార్కెట్ ఇంకా చివరగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వేల వంద రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటో మార్కెట్లో ధర ధరతో పలకటం జరిగింది థౌజండ్ రూపీస్ టు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టమాటో మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి